శబ్దాల నగరాలకు దూరంగా ఒక శాంతమైన లోయలో నిలకడగా ఉండేది ఓ వృక్షం, ఊర్జా. ఆమె శ్వాసే ఆ అడవికి జీవం. పక్షులు, జంతువులు, చెట్లన్నీ ఆమె చుట్టూ స్వేచ్ఛగా జీవించేవి.
ఇక్కడ చాలా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆమె ఉన్నంత వరకు భయం లేదు.
ఆమె మాటలే వనానికి పాటలు, పిల్ల జంతువులకు అమ్మలా, పక్షులకు తల్లిచాటు పాటలా.
ఊర్జా మాటలు వినిపిస్తే కలలోకి జారిపోవాలనిపిస్తుంది.
ఆమె మాటలు వింటే మనసు తేలిపోతుంది. ఎంత ప్రశాంతత! ఊర్జా, నక్షత్రాలు ఎందుకు మెరుస్తాయి?
చీకటిలో కూడా మనం ఒంటరిగా లేమని గుర్తు చేసేందుకు.
ఓహో, నువ్వు కూడా నక్షత్రం లాంటి దానివే కదూ?
నువ్వు నన్ను అలా అనటం నాకు ఆనందంగా ఉంది.
ఇది చాలా పాతదిగా ఉంది. బయటే పెద్దగా ఆకర్షణ లేదు.
అవును, ఈ చెట్టు స్టడీకి సరిపోదు. దీన్ని పక్కకు పెట్టి ఇంకేదైనా కొత్త చెట్టుని పరిశీలిద్దాము.
వాళ్ళు చూశారు బయటి రంగు, కానీ లోపల మర్మం, ఆమె గుండె చప్పుడు వినలేకపోయారు. ఊర్జా తనను తాను ప్రశ్నించటం మొదలుపెట్టింది. నాకు నిజంగా విలువ ఉందా అని తలుక్కుమంది ఆ ప్రశ్న.
వాళ్ళకి నేను కనిపించనట్టు అనిపిస్తుంది. నిజంగా నేను అర్థమయ్యే వృక్షాన్నేనా? ఒక చెట్టు ఎంతకాలం నిలిచినా ఒకరోజు నా అవసరం లేకపోతే?
చుట్టూ పక్షుల గీతలు మాయమయ్యాయి. వానాకాలపు నీటి చిమ్మటలు ఆమె ఆకుల మీద ఇంకా రాలేదు.
వాళ్ళంతా వెళ్ళిపోయారు. నేను ఒంటరిగా ఉన్నాను.
ఊర్జా ఎందుకు నిశ్శబ్దంగా ఉంది? ఆమెకి ఏమైందో?
కాలం వర్షాల నుంచి మంచు వరకు పయనించింది. ఇతర చెట్లు కోకిలలకు వేదికగా నిలిచాయి. కానీ ఊర్జా వెలితిగా నిలిచిపోయింది. ఆకాశం తీవ్ర రూపం దాల్చింది. మబ్బులు గర్జించాయి. దిక్కులు పిక్కటిల్లాయి. తుఫాను అడవిలోకి చొచ్చుకు రావడంతో జంతువులు పరుగులు తీశాయి. కానీ ఊర్జా నిలదొక్కుకుంది.
తుఫాను వస్తుంది, మనం ఎక్కడికి పోతాం?
ఊర్జా దగ్గరకు వేగంగా రండి.
మరునాటి ఉదయం ఓ చిగురుటాకు తొంగిచూసింది.
ఆమె మన కోసం నిలిచింది. మేము ఇప్పటికీ ఆమెతో ఉన్నాం. ఊర్జా, నువ్వు మళ్ళీ సజీవంగా కనిపిస్తున్నావు. ఆమెకు జ్ఞాపకం వచ్చింది. ఇప్పుడు ఆమె మమ్మల్ని మర్చిపోదు.
మరలా వికసించిన ఊర్జా పిల్లల ఆటలు, పక్షుల పాటల మధ్య మళ్ళీ జీవాన్ని పంచుతోంది. ఎప్పుడు ఉండేలాగే, కానీ గుర్తించని శక్తిగా. తాను మరిచిపోయినా ఆమె మూలాలు మరిచిపోలేదు. ఆ జ్ఞాపకాలే ఆమెను నిలబెట్టాయి. నీ విలువను మరొకరు మర్చిపోతే ఏమీ కాదు. నీ వేర్లను గుర్తుంచుకో, అవే నీ బలము. నీలోని జీవితం ప్రపంచాన్ని నిలబెట్టగలదు.
Please like, share and subscribe.